శ్రీ వీరాచల రామచంద్ర స్వామి రామచంద్ర స్వామి దేవస్థానం జీడికల్ నందు రెనోవేషన్ రెనోవేషన్ కమిటీ మెంబర్స్గా మేమందరము అనగా సాక్షిగా ఈ ఆలయంలో ఎటువంటి అన్యాక్రాంతలో చొరవ లేకుండా వచ్చినటువంటి భక్తులకందరికీ ఒకే విధమైనట్టుగా దైవ కార్యాన్ని నిర్వహించుటకు మా వంతు సాయశక్తుల కృషి చేసి ఆలయ అభివృద్ధికి తోడ్పడతామని మా మనస్ఫూర్తిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాం.
ఆయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీరాజనరామచంద్రస్వామినః పరిపూర్ణ కృపా కరుణ కటాక్ష.
నాకు ఈ పదవి కోసం చాలా రెండు నెలల నుండి కష్టపడి నాకు పదవి ఇప్పించిన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు నాకు సహకరించినటువంటి మాజీ జడ్పీటీసీ గారు గుడి వంశన్న గారికి మరియు నా తోటి మిత్రుడు, నా ప్రాణ సమానమైన అన్న శివకుమార్ గారికి, నా పాత మిత్రులు అందరికీ పేరు పేరున నాకు కోఆపరేషన్ చేసిన నా సభ్యులకు, మండల నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నిజంగా కూడా అందరికీ పాదాభివందనం చేస్తున్నా. నాకు ఎటువంటి స్వార్థం లేకుండా దేవుని కోసమే పనిచేయాలని ఒక దృఢ నిశ్చయంతో తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా నాకు సహకరించారు. ఇక్కడ నుండి కూడా ఇప్పటి వరకు కూడా నేనేమైనా చిన్న చిన్న తప్పులు చేసినా, ఏమైనా మనస్పర్ధలు వచ్చినా కూడా దయచేసి మన్నించాలని కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.
హాజరైన మిత్రులందరికీ, ప్రెస్ మిత్రులకు, అలాగే మా నాయకులకు, ముఖ్యంగా ఈరోజు జీడికల్ దేవస్థానానికి ప్రమాణ స్వీకారం చేసిన, చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన ఏలే మూర్తి గారికి, అలాగే మా మిత్రులు డైరెక్టర్లు అందరికీ కూడా, ఈ యొక్క దేవస్థానం డైరెక్టర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాభినందనాలు. కడియం శ్రీహరి గారు మీ మీద అపారమైన నమ్మకంతో, గౌరవంతో మీ అందరినీ కూడా ఈరోజు కమిటీలో ఎన్నుకోవడానికి వారు వారు ప్రతిపాదించడం జరిగింది. తప్పకుండా వారి నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ఈ యొక్క జీడికల్లు దేవాలయాన్ని ప్రతిష్టని, అలాగే ఈ యొక్క జీడికల్ దేవాలయాన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ జరిగే ఇంకా ప్ర- ప్రతి కార్యక్రమంలో మీ అందరూ కూడా పాలు పంచుకొని యాక్టివ్గా ఉండి ఈ దేవాలయాన్ని డెవలప్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.